నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని, ప్రభు కృపలో బహుగా వర్ధిల్లాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని హెచ్చించే దేవుడు, మనల్ని ఘనపరిచే దేవుడు అండి. ఎవరైతే ఆయన నమ్ముతారో, ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారి జీవితాన్ని కళగా మార్చే దేవుడు, అందరికీ ప్రయోజనకరమైన కుటుంబంగా నిన్ను తీర్చిదిద్దే దేవుడు అండి. ఆయన మాటలు ఎవరైతే వింటారో, ఆయన అడుగుజాడలు ఎవరైతే నడుస్తారో వారి జీవితంలో వారిని ఉన్నత స్థలంలోకి తీసుకుని వెళ్ళే దేవుడు. అంత గొప్ప దేవుని నీవు నేను కలిగి ఉన్నాం. తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 66వ కీర్తన మొదటి వచనం. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. సంతోషగానములతో, ఉత్సాహగానములతో దేవులందరూ ఆరాధించాలంట. ఆయన నామ ప్రభావమును కీర్తించాలంట. ఎవరైతే ఆయన దేవాది దేవుడని ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి కోసం, రక్షణ కోసం ఆయన బలిగా అప్పగించుకున్నాడని, బలియాగంగా అందరి కోసం ప్రాణం అప్పగించుకున్నాడు ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఆ దేవాదేవుని అంగీకరిస్తారో వారి జీవితంలో ప్రభు గొప్ప కార్యములు చేసే దేవుడు. ఎవరైతే ఆయన నామ ప్రభావం గొప్ప దేవుడు నాయన అని సర్వలోక నివాసులందరూ ఆయన ఎవరైతే ఆరాధిస్తారో, స్తుతి గీతాలతో మహింపరుస్తారో వారిని గొప్ప చేసే దేవుడు అండి. వారిని బహుగా దీవించే దేవుడు. ఆయన ప్రభావము వారికి అనుగ్రహించి తన ప్రభావంతో నడిపించే దేవుడు అండి. ఈరోజు మనం చాలా విషయాల్లో మన కుటుంబంలో పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, పోరాటాల మధ్యలో చాలా నలిగి విరిగిన వారుగా ఉంటున్నాం. కానీ ప్రభువును ఆరాధించే నీవు, స్తుతించే నీవు హృదయపూర్వకంగా ఆయన అంగీకరించినప్పుడు, హృదయపూర్వకంగా ఆయన స్తుతించినప్పుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేసే దేవుడు. చూడండి, చాలా విషయాలు మనం కృంగిపోతాం, కానీ ప్రభు లేవనెత్తే దేవుడు, ప్రభు నిన్ను బలపరిచే దేవుడు, ప్రభు నిన్ను ధైర్యపరిచే దేవుడు. చూడండి, ఆ మేడగదిలో ఈ 120 మంది ఎప్పుడైతే ఆయన్ను వెంబడించిన వారందరూ వెళ్ళి ఆరాధించారో, స్తుతించారో, ఘనపరిచారో, నా దేవుడు నీవే, నన్ను బలపరిచే దేవుడు నీవే, నాకు బలమిచ్చే దేవుడు నీవే అని ఎవరైతే హృదయపూర్వకంగా ఆ గదిలోకి వెళ్ళి ఆరాధించారో ఆయన ప్రభావం ఆ గది నిండిపోయిందంట.
ఆయన శక్తితో ఆ గదిని నింపేశాడు. వారి మీద పరిశుద్ధ ఆత్మను కుమ్మరించాడు. ఆయన ప్రభావంతో వారు నడిపించబడినప్పుడు వారు అడుగుపెట్టిన చోటల్లా అద్భుతం, వారు అడుగుపెట్టిన చోటల్లా ఆశీర్వాదం, వారు అడుగుపెట్టిన చోటల్లా గొప్ప కార్యములు ప్రభు వారి ద్వారా జరిగించాడు. ఎందుకు? వాళ్ళు హృదయపూర్వకంగా స్తుతించారు, సంతోష గీతములతో ప్రభువును సంతోషపరిచారు. అందుకే వారికి గొప్ప ఘనతనిచ్చారు. వారు చూసిన వారందరూ, మీరు అప్పుడు వారు కదా, మీరు అలా ఉండేవారు కదా, ఇంత ప్రభావంతో నడిపించబడుతున్నారు, దేవుడు మనల్ని గొప్పగా వాడుకుంటున్నారని వారందరిని చూసిన వారందరూ పొగిడారంటే అంత గొప్ప ఘనత ఎవరిచ్చారంటే ప్రభు యేసుక్రీస్తు. ఈరోజు నీ కుటుంబంలో శ్రమల, పోరాటాల, మరి సమస్యలు నలిగిపోతున్నావా? హృదయపూర్వకంగా ఆయన స్తుతించు. దేవుడు నీ ఇంట్లో కూడా తన శక్తితో, తన మహిమతో, తన ప్రభావంతో నింపబోతున్నాడు. గొప్ప కార్యములు నీ కుటుంబంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం మీ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, నీ అభిషేకం పొందుకోవాలి. హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారిని సమాధానంతో నడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, ప్రతి కుటుంబంలో నీ క్షేమం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు నాయన. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలు ప్రభా ఏమైతే ఆశిస్తున్నారో అడుగు వాటికంటే అత్యధికంగా అనుగ్రహించండి. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డలందరూ ఎప్పుడు నిన్ను స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, నీ యందు నమ్మిక ఉంచువారుగా సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.